నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఎందుకు అంటే నిన్న మన మాజీ సీఎం తెలంగాణ కోసం పోరాడి నిరాహార దీక్ష చేసి ప్రాణాలు తెగ ఇచ్చి మన తెలంగాణను తీసుకొచ్చిన kcr గారు kaleshwaram commission ముందర హాజరయ్యారండి. అతను kaleshwaram ఎలా చేశారు, ఏమి దీంట్లో ఏం అవకతవకలు జరిగాయి లేదా జరగలేదా అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. kcr గారు kaleshwaram commission ముందుకు వచ్చారండి. ఆయనతో పాటు హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, ఇంకా చాలామంది బీఆర్ఎస్ శ్రేణులు కూడా కేసీఆర్కు స్వాగతం పలికారు. దారి పొడుగున ఆయన పూలుగా పూల చల్లుకుంటూ కేసీఆర్ను చూడడానికి కూడా చాలామంది వచ్చారండి. ఎందుకంటే ఈ కేసీఆర్ను వచ్చడానికి చాలామంది వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే kaleshwaram commission ముందుకు వచ్చారండి మన kcr గారు. kcr గారు kaleshwaram ముందుకు వస్తే విపరీతమైన జనం వచ్చారండి కేసీఆర్ను చూడడానికి. అది ఇంకా చూస్తే ఘోష్ కమిషన్కు kcr నివేదన, యాభై నిమిషాల పాటు ముఖాముఖి, రీడిజైన్పై కుల్లం కుల్లం కుల్లా ఆధారాలు అందజేసిన బీఆర్ఎస్ అధినేత, పద్దెనిమిది ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చిన kcr, కాళేశ్వరంపై నిర్ణయాలకు కేబినెట్ ఆమోదము, నీటి లభ్యత నేపథ్యంలోనే మేడిగడ్డకు మార్పు, కేంద్ర సంస్థల నివేదిక ఆధారంగా నిర్ణయం, జస్టిస్ ఘోష్తో తేల్చి చెప్పిన మాజీ సీఎం, పెద్ద ఎత్తున తరలివచ్చిన బీఆర్ఎస్ శ్రేణులు, రేవంత్ కాంగ్రెస్కు వ్యతిరేకంగా నినాదాలు, మూడు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు, తిరిగి వెళ్ళేటప్పుడు శ్రేణులకు kcr అభివాదము. చూడండి, మన kcr గారు నిన్న వస్తే విపరీతమైన జనం, ఆయన పద్దెనిమిది ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చాడంట kcr గారు. ఆయన kaleshwaram ఇది ఏం లేదు, నీటి లభ్యత నేపథ్యంలోనే మేడిగడ్డకు మార్చినాము, దీంట్లో ఏం రాజకీయాలు ఏం లేవు అని మన చేశారండి. తెలంగాణ కోసం పల్లె పల్లెకు తిరిగిండు, గరుడు గరుడుకు పోయిండు, ఉద్యమాన్ని ఉరికించిండు, పల్లె నుంచి ఢిల్లీ దాకా కొట్లాడిండు, ప్రతి రాష్ట్రం తిరిగిండు, ప్రతి పార్టీని కలిసిండు, మద్దతు కూడగట్టిండు. నేడు తెలంగాణ కోసం శ్రీకృష్ణ కమిషన్ ముందుకు పోయిండు, దశాబ్దాలుగా జరిగిన దగాకు సాగునీటి గోడును విస్మరించిండు. నేడు అదే తెలంగాణ కోసం కాళేశ్వర కమిషన్ ముందుకొచ్చాడు.
బడా పడావు భూములకు పచ్చగా మార్చిన అని రాశారండి. మన kcr గారు ఎంతోమంది తెలంగాణ ఉద్యమంలో పోరాడి తెలంగాణ తెచ్చుకున్నామండి. ఈ తెలంగాణ తెచ్చుకున్న దాంట్లో kcr గారు మనకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ kaleshwaram project ఏమీ తప్పు జరగలేదు, ఇది అంతా మేము చేసిందే చెప్పాము అని చేశారండి. పదకొండు గంటల నలభై ఐదు సమయంలో కమిషనర్ కార్యదర్శి వచ్చి kcr జలుబు కారణంగా వ్యక్తిగతంగా విచారణ జరపాలని కోరారని, దీన్ని కమిషన్ అంగీకరించినందున అందరూ వెళ్ళిపోవాలని సూచించారు. kcr విజ్ఞప్తి మేరకు ఘోష్ జస్టిస్ ఘోష్ అప్పటికప్పుడు ఇన్ కెమెరా విచారణకు నిర్ణయించినట్లు తెలిసింది. పన్నెండు గంటల ఐదు నిమిషాలకు జస్టిస్ ఘోష్ విచారణ ప్రారంభించారు. సుమారు యాభై నిమిషాలు విచారణ జరగగా కమిషన్ పద్దెనిమిది ప్రశ్నలు అడిగినట్లు తెలిసింది. తుమ్మిడి హెట్టి నుంచి మేడిగడ్డకు ప్రాజెక్టు మార్పునకు కారణాలు, మూడు బ్యారేజీల నిర్మాణాలకు అనుమతులు అన్నారు. ఈ బ్యారేజీలో నీటి నిల్వ లేనందునే మేడిగడ్డకు మార్చినామని kcr గారు అతనికి సలహా ఇచ్చారండి. kcr గారు ఇంకా అతను చాలామంది నిండిపోయిందండి అక్కడ భవనం. kcr గారిని చూడడానికి అక్కడ భవనం నిండిపోయింది. ఏమంటే చూడండి, చాలామంది వచ్చేశారు. కూలసంగా సమాధానం ఇచ్చినట్లు సమాచారం. kaleshwaram ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలపై విచారణకు ఏర్పాటైన కమిషన్ ఇప్పటికే ప్రాజెక్టులో పనిచేసిన అన్ని విభాగాల ఇంజనీర్లు, పనులు నిర్వహించిన ఏజెన్సీ ప్రతినిధులు ఆడిటింగ్ నిర్వహించగా కాగ్ అధికారులతో సహా మొత్తం నూట పన్నెండు మందిని విచారించి అన్ని దశ విచారణలో పూర్తి చేసిన కమిషన్ ఇటీవల రాజకీయ ప్రముఖులను విచారణ ప్రారంభించింది. ఇప్పటికే మాజీ మంత్రి హరీష్ రావు, ఈటల రాజేందర్, ఇప్పుడు kcr గారు కమిషనర్ ముందు కాళేశ్వరం కమిషన్ ముందర వచ్చారండి. ఈ కాళేశ్వరం కమిషన్ ముందర మన వచ్చి kcr గారు పద్దెనిమిది యాభై నిమిషాల పాటు ముఖాముఖిగా మాట్లాడాడు. పద్దెనిమిది ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చాడు. ఇది కే kaleshwaram నిర్ణయాలు క్యాబినెట్ ఆమోదంతోనే మేము ముందుకు తీసుకొచ్చాము తప్ప ఏమీ లేదు, మా స్వార్థం ఏమీ లేదు. నీటి లభ్యత నేపథ్యంలో మేడిగడ్డకు మార్చినాము, ఇది కేంద్ర సంస్థల నివేదిక ఆధారంగానే నిర్ణయం తీసుకున్నామని మన kcr గారు నిన్న చేశామండి. అది జరిగింది. ఇది మన కాలే ఇది మన kcr గారు నిన్న కమిషనర్ ముంద వచ్చిన అదే అండి. ఇంకా చూస్తే మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే, ఈటల హరీష్ తప్పుడు సమాచారం ఇచ్చారు, వారిపై తగిన చర్యలు తీసుకోవాలని కాళేశ్వరానికి మంత్రివర్గ ఉపసంఘానికి Kaleshwaram మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధం లేదు, ఇది తుమ్మల గారు చెప్తున్నాయని. అది అప్పుడు గొప్పలు చెప్పి ఇప్పుడు సంబంధం లేదంటున్నారు. kaleshwaram అతిపెద్ద ఇంజనీరింగ్ తప్పిదము, ఏ తప్పులు చూడలేక పార్టీ నుంచి బయటకు వచ్చా సేవల్ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అంటున్నారండి. అప్పుడు ఈ తప్పులన్నీ చూడలేకనే నేను వచ్చేసినానండి. అది కవితను పలకరించిన kcr, గుడ్ మార్నింగ్ డాడీ అంటూ కవిత పలకరింపు, మాట్లాడకపోగా ఆగాలంటూ kcr సైకా. kcr ఫామ్ హౌస్లో జారిపడ్డ పల్లా, ఇరిగిన ఎడమ తుంటి, యశోద ఆసుపత్రిలో శస్త్రచికిత్స పరామర్శించిన kcr. చూడండి, ఇదేనండి నిన్న యాభై నిమిషాల పాటు kcr గారిని చేశారు. ఇది నీటి నిల్వ నిర్ణయం అధికారులదే. పంప్ హౌస్ హెడ్కు తా తాకేంత వరకు నీటిని వారే నిలువ చేశారు. నేను ఆదేశాలు ఇవ్వలేదు. ప్రాజెక్ట్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్కు రెండు వందల ఎనభై కోట్ల నిధులు విడుదల చేశాము. వినియోగించే అధికా అధికా అధికారులను వారికే ఇచ్చాము. kaleshwaram project నిర్ణయం క్యాబినెట్దే. స్థలాల ఎంపిక పూర్తిగా సాంకేతికమైనది. నిధులు సమీకరణకే ఇరిగేషన్ కార్పొరేషన్ ప్రాజెక్టు వినియోగం ద్వారా సమకూరే నిధులతో రుణాలు చెల్లించుకున్నాము. వివిధ కారణాల వల్ల సాధ్యం కాలేదు. సి గోస్ కమిటీ ఎదుట kcr మాజీ సీఎంపై కమిషన్ల ప్రశ్నల వర్షం. బహిరంగ విచారణపై kcr అభ్యంతరం. ముఖాముఖి విచారించిన జస్టిస్ ఘోష్ యాభై నిమిషాల పాటు కొనసాగిన విచారణ. ఇదేనండి kcr యొక్క kaleshwaram ప్రాజెక్టుల మీద అతను అడిగిన క్వశ్చన్లకు ఇదేనండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.